నమస్తే, నేను Doctor Harish Chandra Reddy, consultant psychiatrist, Sahara Clinics, KPHB. ఈరోజు మనము స్కిజోఫ్రెనియా గురించి మాట్లాడుకుందాం. స్కిజోఫ్రెనియా అనేది మానసిక వ్యాధులల్లో one of the most common diseases. మనమందరం ఎక్కడనో ఒక దగ్గర స్కిజోఫ్రెనియా గురించి వినుంటాము, చదివి ఉంటాము. కానీ స్కిజోఫ్రెనియా అంటే ఏంది, దీని లక్షణాలు ఎట్లుంటాయి అనేది కొన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిజోఫ్రెనియా ఒక సైకాటిక్ ఇల్నెస్ అని అంటాం. ఇది ఎందుకు వస్తుంది అంటే కారణాలు it could be childhood trauma ఉండొచ్చు, జెనెటిక్ లోడ్ వల్ల ఉండొచ్చు, లేకపోతే జస్ట్ బేసికలీ బయాలజికల్ చేంజెస్ వల్ల. సో బ్రెయిన్లో డోపమిన్ అనే ఏదైతే చాలా ముఖ్యమైన న్యూరో ట్రాన్స్మిటర్ ఉంటుందో మనందరిలో, దాని లెవెల్స్ ఎప్పుడైనా డిస్టర్బ్ అయినప్పుడు స్కిజోఫ్రెనియా are సైకోసిస్ డెవలప్ అయ్యే ఛాన్సెస్ చాలా పెరిగిపోతాయి. సో వీటిలో లక్షణాలు ఏముంటాయి అంటే మెయిన్గా ప్రవర్తనలో కొంచెం మార్పులు ఉంటాయి, అనుమానాలు ఎక్కువ వస్తుంటాయి. అంటే అవతల వాళ్ళు మన గురించి ఏదో అనుకుంటున్నారు అనే ఆలోచన కానీ, వేరే వాళ్ళు నా గురించి మాట్లాడుకుంటున్నారు అనుకునే ఆలోచన కానీ, వాళ్ళది వాళ్ళకి ఎవరో కామెంట్ చేస్తున్నట్టు వినపడడం, ఆడు ఎవ్వరు లేకున్నా కానీ ఎవరో వాళ్ళతో మాట్లాడుతున్నట్టు వినపడడం, వాళ్ళ ఆలోచనలు వాళ్ళ సొంతం కాదు, ఎవరో వాళ్ళ మైండ్లో కొన్ని ఆలోచనలు పెడుతున్నారు అని, వాళ్ళ గురించి పేపర్లల్లో టీవీలలో వస్తుందేమో అని. సో బేసికలీ రియాలిటీ డిస్టార్షన్ అన్నట్టు, అంటే రియాలిటీకి కొంచెం దూరంగా ఉండిపోవడం. మనం ఎంత వాళ్ళని కూర్చోబెట్టి చెప్పినా కానీ వాళ్ళు బిలీవ్ చేయరు, ఎందుకంటే వాళ్ళ మైండ్లో they are sure, అంటే ఇది ఒక డిల్యూజనల్ లెవెల్లో ఫిక్స్ అయిపోతారు కొన్ని ఆలోచనలతోని. సో ఇట్లాంటిది స్కిజోఫ్రెనియా అనేది అంటారు. సో కర్ట్ ష్నైడర్ అనే ఒక జర్మన్ సైకియాట్రిస్ట్ దీన్ని ఎట్లా డయాగ్నోజ్ చేయాలి అనేది చాలా ఎక్స్టెన్సివ్ రీసెర్చ్ తర్వాత ఫస్ట్ ర్యాంక్ సిమ్టమ్స్ అని కొన్ని రాసిండ్రు వాళ్ళు. సో దాంట్లో మెయిన్గా ఆడిటరీ హాలుసినేషన్స్, సొమాటిక్ ప్యాసివిటీ అని, డెల్యూజనల్స్, మేడ్ ఫినామినా అని, ఇట్లా కొన్ని రకరకాల సిమ్టమ్స్ని, థాట్ ఇన్సర్షన్, థాట్ విత్డ్రాల్ అని ఇట్లాంటి సిమ్టమ్స్ని కలిపి ఫస్ట్ ర్యాంక్ సిమ్టమ్స్ అని కర్ట్ ష్నైడర్ ఫస్ట్ దీనిపైన దీన్ని క్రియేట్ చేసిండ్రు. And most of us clinicians దాని ప్రకారమే డయాగ్నోజ్ చేసి ట్రీట్మెంట్ చేస్తాం. సో స్కిజోఫ్రెనియాలో కూడా పలు రకాలు ఉంటాయి. మోస్ట్ కామన్ పారనాయిడ్ స్కిజోఫ్రెనియా అని అంటారు. పారనాయిడ్ స్కిజోఫ్రెనియా అంటే వాళ్ళ ఎట్లుంటుంది అంటే డెల్యూజన్స్ ఆఫ్ పర్సిక్యూషన్ ఉంటాయి. నా ఎంబడి ఎవరో పడుతుండ్రు, నన్ను ఏదో చేయడానికి ఎవరో చేస్తుండ్రు, అంటే నా కెమెరాలు పెట్టి నా మూమెంట్స్ ఫాలో అవుతుండ్రు, లేకపోతే నా బాడీలో ఏదైనా చిప్ పెట్టి ట్రాక్ చేస్తుండ్రు, నా ఫోన్ ట్యాప్ చేస్తుండ్రు, నా ఈమెయిల్ హ్యాక్ అవుతున్నాయి, ఇట్లాంటి thoughts where there is no basis. So basis లేకుండా వాళ్ళకి మళ్ళీ మళ్ళీ మీరు ప్రూవ్ చేసినా కానీ వాళ్ళు నమ్మే పరిస్థితిలో ఉండదు. So paranoid schizophrenia is most common. ఇంకా వేరే టైప్స్ కూడా ఉంటాయి, హెబిఫ్రెనిక్ అని, సింపుల్ స్కిజోఫ్రెనియా అని, క్యాటటోనియా అని. Catatonia is one of the most typical schizophrenia type. ఏంది అంటే అందులో వాళ్ళ కంప్లీట్ మ్యూట్ అయిపోతారు, ఏం మాట్లాడకుండా బ్లాంక్ అయిపోతారు, మూమెంట్స్ రెస్ట్రిక్ట్ చేసేస్తారు. సో ఇదొక టైప్ ఆఫ్ స్కిజోఫ్రెనియా.
What we have to understand is most mental health problems లాగానే స్కిజోఫ్రెనియాలో కూడా ఫస్ట్ ఎంత ఎర్లీగా దీన్ని డయాగ్నోజ్ చేసి, ఎంత ఎర్లీగా దీన్ని ఐడెంటిఫై చేసి ట్రీట్ చేస్తారో అంత మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో ఈవెన్ స్కిజోఫ్రెనియాలో there are very good medication which can help these days. And చాలా అగ్రెసివ్గా, చాలా వైలెంట్గా ఉంటే తప్ప ఇన్పేషెంట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అన్లెస్ they are అంటే చాలా థ్రెట్గా అన్నారు, వాళ్ళు వేరే వాళ్ళని హార్మ్ చేస్తున్నారు. ఎందుకంటే సమ్టైమ్స్ ఏమైపోతుంది, ఈ డెల్యూజన్స్లో నిజంగానే నా గురించి నన్ను అందరూ ఏదో హార్మ్ చేయడానికి చూస్తున్నారు, నన్ను కొట్టడానికో చంపడానికో చూస్తున్నారు అన్నప్పుడు they in turn can turn aggressive and they may attack other people. So ఆ కేస్ అట్లాంటి సిచ్యువేషన్లో మాత్రం ఇన్పేషెంట్గా అడ్మిట్ చేసి ట్రీట్ చేయాల్సి వస్తుంది. But mostly out patient basis మీద ట్రీట్ చేయడానికి చాలా మంచి మెడికేషన్స్ ఉన్నాయి. క్విక్గా రికవర్ కావడానికి కూడా there are very good chances, provided symptoms improve అయినాక. చాలా మంది పేషెంట్స్ ఏం చేస్తారంటే చాలు ఇంకా మంచిగా ఉంది అని ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంతే అనుకుంటారు. అంటే ఎనఫ్ దాన్ని సీరియస్నెస్ని గ్రాస్ప్ చేయలేక సరిపోతుందిలే మళ్ళీ వచ్చినప్పుడు చూద్దాంలే అన్నట్టు అవుతుంది. సో అట్లాంటప్పుడు మళ్ళీ ఒక నెలకు 2 నెలలకు మళ్ళీ రిలాప్స్ అవుతుంది, మళ్ళీ రిపీట్ అవుతుంది. మళ్ళీ రిపీట్ అయినప్పుడు the same medication may not work, same dose may not work. So అట్లా it becomes challenging. So doctor advise చేసేంత వరకు మెడిసిన్స్ కంటిన్యూ చేయడం would be the best way to manage schizophrenia, and దాన్ని రిలాప్స్లు మేనేజ్ చేయడానికి కూడా that will be the best way to go. So I hope schizophrenia గురించి ఎంతో కొంత నేను అవేర్నెస్ తీసుకొచ్చినాను అనుకుంటున్నా. సో మీకు తెలిసిన వాళ్ళల్లో ఎవరికన్నా ఇట్లాంటి లక్షణాలు ఉన్నాయి, who you think help అవసరం ఉంటుండొచ్చు అంటే kindly advise them to see a psychiatrist. నమస్తే.